వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి రెండు వందల ముప్పై తొమ్మిదో పాట పాడుకుందాం. ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు. ఆత్మాని సాయంబు నది కంబుగానిచి ఆత్మానందముతో దైవారాధన నమూనా ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు. గోరా కలుషాంబుల దూరంబుగా దోలి పారమార్థిక బుద్ధి గోరు నాటులను ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు. నిర్మల హృదయంబు నిరతంబు మాకిచి కుర్మిన్ని వరముల గూర్చి దీవించి ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు. ఆత్మాని సాయంబు నది కంబుగానిచి ఆత్మానందముతో దైవారాధనమునా ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అపోస్తలుల కార్యముల గ్రంథంలో నుండి ఆయా వ్యక్తుల ద్వారా దేవుడు నేర్పిస్తూ ఉన్న పాఠములను మనము ధ్యానం చేసుకుంటూ వస్తున్నాం. ఈరోజు అపోస్తలుల కార్యముల గ్రంథము పదవ అధ్యాయము మొదటి వచనాన్ని మనము చదువుకుంటే, ఇటలీ పటాలమనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలి అను ఒక భక్తిపరుడు కైసరయలో ఉండెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం చూసే వ్యక్తి కొర్నేలి అనే వ్యక్తిని మనం చూస్తాం. ఆయనను గురించి చెప్పబడుతూ ఉన్న మాట, ఆయన కైసరయలో ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా ఆయన భక్తిపరుడని, అంత మాత్రమే కాకుండా ఆయన యొక్క ఉద్యోగాన్ని చూస్తే ఇటలీ పటాలం అనబడిన పటాలంలో శతాధిపతి అంటే వంద మంది పైన అధికారిగా ఆయన ఉన్నాడు. ఒక రకంగా మిలిటరీలో ఆయన పనిచేస్తూ ఉన్నాడు. ఆయనను గురించి తర్వాతి వచనాలలో మనం చదువుకుంటే ఆయన చేసే ఉద్యోగానికి ఆయన యొక్క స్వభావానికి ఏ మాత్రం కూడా పొంతన లేనట్లుగా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఆ పోలీస్ డిపార్ట్మెంట్ లేకపోతే ఆర్మీ మిలిటరీలో ఉన్న వాళ్ళు కఠినమైన మనస్కులుగా ఉంటారు. కానీ ఈయన మాత్రము దైవభక్తి కలిగి ఉన్నాడు అని మనం చదువుతాం. అంత మాత్రమే కాకుండా ఇంకా తర్వాతి మాటల్లో మనం చూస్తే ఆయన యొక్క ప్రార్థనలు, ఆయన యొక్క ధర్మకార్యాలు అన్నీ కూడా దేవుని దగ్గరికి చేరుతూ ఉన్నాయి అని అంటే ఎంత నమ్మకంగా ఆయన ఉన్నాడో మనకు అర్థమవుతుంది. కాబట్టి మొదటిగా ఆయన చేసే వృత్తికి భక్తికి ఏమాత్రం కూడా సంబంధం లేదు. అయినప్పటికీ దేవుని మీద ఆయనకు ఆసక్తి ఉంది. రెండవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన ఒక అన్యుడిగా మనం చూస్తాం. ఒక అన్యుడైనప్పటికీ అన్యులకు చాలామంది దేవతలు ఉంటారు. ఒక రకంగా ఉదాహరణకు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనాన్ని మనం చూస్తే, దేవతలు అనబడిన వారు, ప్రభువులు అనబడిన వారు అనేకులు ఉన్నారు అనే మాటను అక్కడ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి అన్యజనులకు దేవతలు ప్రభువులు అనేకులు ఉంటారు. కానీ దేవుణ్ణి విశ్వసించిన వాళ్ళు, ముఖ్యంగా క్రైస్తవులకు దేవుడు ఒక్కడే, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తే. అయితే ఈయన అన్యుడిగా ఉన్నప్పటికీ అనేక మంది దేవతలను ఆయన కొలవడం లేదు, కానీ నిజ దేవుడైన యేసుక్రీస్తును మాత్రమే ఆయన ఆరాధించినట్లుగా మనం చూస్తాం. అంత మాత్రమే కాకుండా ఇంకా మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయనకున్న ఒక గొప్ప లక్షణము ఇక్కడ మనకు తెలియకపోయినా కొద్దిగా ధ్యానం చేసి ఆలోచన చేస్తే బయలుపడే విషయము, పేతురు ఎక్కడ ఉన్నాడో ఆయనకు దేవదూత ద్వారా చెప్పబడి ఆయన పంపించి పిలుచుకున్న తర్వాతనే పేతురు నోట్లో నుండి ఆయన యేసుక్రీస్తును గురించిన సువార్తను విన్నాడు. కానీ అంతకంటే ముందే ఆయన అన్య దేవతలను విడిచిపెట్టి నిజ దేవుణ్ణి ఆరాధించడం మొదలుపెట్టి ఉన్నాడు. కాబట్టి ఆయన యొక్క భక్తికి మెచ్చి దేవుడు పేతురును అక్కడికి పిలిపించి ఆయన ద్వారా అనేకులకు సువార్తను అందించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు.
చెప్పుకోదగ్గ యేసుక్రీస్తు యొక్క శిష్యుల్లో వార వారి ద్వారా ఆయన సువార్తను వినకపోయినప్పటికీ మరి ఆయనకు ఎలా యేసుక్రీస్తును గురించి తెలిసిందో మనకి ఇక్కడ చెప్పబడలేదు. కానీ పేతురును ఆయన పిలవడానికి ముందే యేసుక్రీస్తును గురించి ఆయన తెలుసుకున్నాడు. ఇక్కడ యేసుక్రీస్తు యొక్క శిష్యులు పేతురు, యోహానులు, ఆ తర్వాత డీకన్స్ గా ఎన్నుకోబడిన వాళ్ళలో ఫిలిప్పు, వీరు మంచి సేవ చేశారు, సువార్తను బలంగా ప్రకటించారని మనం చెప్పుకుంటూ ఉన్నాం. అటువంటి వాళ్ళ ఎవరి ద్వారా ఆయన వినలేదు. అయినా ఆయన యేసుక్రీస్తు ప్రభు వారిని అంగీకరించాడు అనంటే ఎక్కడో విన్న కొద్దిపాటి మాటలను బట్టి, కొద్దిపాటి సువార్తను బట్టి ఆయన ఆలోచన చేయడం మొదలు పెడుతూ ఉన్నాడు. ఆలోచన చేయడం మొదలుపెట్టి అప్పుడు యేసుక్రీస్తును తన రక్షకునిగా అంగీకరిస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనకు కూడా ఆలోచన ఇస్తూ ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథాన్ని మనకిస్తూ ఉన్నాడు. సరైన విధంగా ఆలోచించి మంచి చెడుల నిర్ణయం తీసుకోగలిగిన అవకాశాన్ని మనకిస్తూ ఉన్నాడు. కానీ అనేక పర్యాయాలు మనము ఆ ఆలోచనను సరైన విధంగా ఉపయోగించుకోలేక అనేకమైన విషయాల్లో మనం తడబడుతూ, మరి ముఖ్యంగా నేటి దినాల్లో అబద్ధ బోధకుల చేతిలో మనం పడిపోతూ ఉన్నాం. వారి చేతుల్లో మనం మోసపోతూ ఉన్నాం. ఈయన అయితే అన్యదేవతారాధన నుండి దేవుని వైపుకు తన జీవితాన్ని మళ్లించుకుంటే, మనము క్రైస్తవులమని చెప్పుకుంటూ చదువుకున్నాము, జ్ఞానం ఉంది, పరిశుద్ధ గ్రంథం ఉందని చెప్పుకుంటూ కూడా సరి అయిన విధంగా మన యొక్క ఆలోచనను ఉపయోగించుకోక దేవుని నుండి దూరమైపోతూ ఉన్నాం. ఇది ఎంతవరకు మన జీవితానికి సమంజసమో మనల్ని మనం ప్రశ్నించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఆయన చేసే ఉద్యోగానికి ఆయన భక్తికి ఏ సంబంధం లేకపోయినప్పటికీ ఎక్కడో క్రీస్తుని గురించి విన్న చిన్న మాటను బట్టి ఆయన నిజంగా క్రీస్తు యొక్క దైవత్వాన్ని అంతవరకు ఆయన ఆరాధిస్తూ ఉన్న ఆ యొక్క దేవుళ్లను గురించి ఆలోచన చేసి ఆ అన్య దేవతలన్నింటినీ విడిచిపెట్టి నిజ దేవుని వైపుకు ఆయన రాగలిగినాడు. మనమేమో నిజ దేవునిలో ఉన్నామని చెప్పుకుంటూ అనేక పర్యాయాలు ఆ నిజ దేవునిని అర్థం చేసుకోలేక అబద్ధ బోధల్లో లేకపోతే లోక కార్యాల్లో మనం పడిపోయి దేవునికి దూరం అయిపోతూ ఉన్నాం. కాబట్టి మనల్ని మనం పరీక్షించుకొని ఇది మొదలుకొని అయినా కొర్నేలిని అనుసరించి నిజ దేవుని దగ్గరికి రావడానికి మనము ప్రయత్నం చేద్దాం. మన ఆలోచనను ఆ విధంగా ఉపయోగించడానికి పరిశుద్ధ గ్రంథాన్ని కరెక్ట్గా చదువుతూ ఆలోచన చేసి దేవుని వైపుకు రావడానికి మనము ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. రేపటి దినాన మరికొన్ని విషయాలను కొర్నేలి జీవితం ద్వారా మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడైన దేవా, ప్రేమ గల మా తండ్రి, మరొక పర్యాయము నేటి దినాన కొర్నేలి ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ, ఆయన అన్యుడై ఉన్నప్పటికీ ప్రభువా నిన్ను ఎరిగి ప్రభువా నీ కొరకు జీవించిన విషయాన్ని మేము జ్ఞాపకం చేసుకున్నాం. వినిన వాక్యమును ప్రభువా మా హృదయాల్లో భద్రపరచుకొని ఫలింపజేసుకునుటకు నీ కృప దయచేయమని, నేటి మా పని పాటలన్నింటిలో కృప దయచేసి క్షేమకరంగా నడిపించి, నీ చిత్తమైతే ప్రభువా రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే ఈ అనుదిన ఆత్మీయమన్న భుజించు కృపను మాకు దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.